భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు మానస, సూర్యాపేట జిల్లా కోదాడ నుండి ప్రార్థిస్తున్నాను. నాతో కలిసి ప్రార్థించడానికి వచ్చిన మీ అందరికీ వందనాలు. రండి, ఏకీభవించండి, ప్రార్థిద్దాము. పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రములు. ఈ యొక్క సమయంలో ఆంధ్ర రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఆ యొక్క జిల్లాలో 467 గ్రామాలు, 32 మండలాలు ఉన్నాయి. వారందరినీ జ్ఞాపకము చేసుకోండి. అక్కడి ప్రజలను వారి క్రియలను బట్టి కాక నీ కృపను బట్టి వారిని కనికరించండి ప్రభువా. చీకటిలో నుండి వారిని విడిపించుటకు నీ వెలుగును వారి మీద ప్రకాశింపచేయండి. వారి నేత్రాలు తెరవబడి యేసు ప్రభు యొక్క శిలువ మరణమును గుర్తించి విశ్వాసముంచి మీ యొక్క బిడ్డలుగా మారునట్లు వారికి మీ కృపను కనికరమును చూపించండి ప్రభువా. ఈ యొక్క సమయంలో ఆ జిల్లాలో ఉన్న అధికారుల, నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాము. తండ్రి, అక్కడున్న ధనవంతులు, పేదవారు, నిన్ను ద్వేషించేవారు, నీ మార్గమును ఎరుగక త్రోవ తప్పి తిరుగుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము. అలాగే నామకార్థంగా బ్రతికే సంఘస్థుల కొరకు వేడుకుంటున్నాము. నీ సువార్త సేవ కొరకు నీ సత్యాన్ని ప్రకటించుటకు సువార్థికులను ఆ జిల్లాలో లేవలెత్తండి. అక్కడున్న అధికారులు, నాయకులు తండ్రి న్యాయంగా పరిపాలించే కృపను వారికి దయచేయండి. లంచగొండితనాన్ని నుంచి వారిని విడిపించండి. ప్రజలను ప్రేమించి పరిపాలించే కృపను వారికి దయచేయండి. దేవా, ఈ యొక్క సమయంలో మాతో కలిసి ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. సమస్తం మీకు అప్పగించుకుంటూ మరొకసారి శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి. మీరే నిజమైన దేవుడని వారు తెలుసుకోవటానికి కృప చూపించండి. వారి మనోనేత్రములకున్న గుడ్డితనాన్ని నుంచి వారిని విడిపించి రాబో ఉగ్రత నుంచి తప్పించమని యేసుక్రీస్తు నామములో యొక్క ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.